హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎందుకు పనికిరావు అని పాడేసే వస్తువులతోటి ప్రతిరోజు మనందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫస్ట్ ఐడియా అయితే చూసేద్దాము. ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి. దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యకి కట్ చేసేసుకోవాలి. ఏ వాటర్ బాటిల్ అయినా పర్వాలేదండి, మీ దగ్గర ఉన్నటువంటి బాటిల్ తీసుకుని కట్ చేసుకోండి. కట్ చేసుకుని పై పార్ట్ తీసుకున్నాను. దానికి రెండు హోల్స్ పక్క పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చుకొని హోల్స్ పెట్టుకుని దాంట్లో నుంచి ఇలా తాడెక్కిచ్చేసుకోండి. లోపల నుంచి బయట వైపుకి తాడు రావాలన్నమాట. ఏదైనా మీ దగ్గర ఏ తాడు ఉంటే ఆ తాడు. ఇప్పుడు దీన్ని సామాన్ స్టాండ్కి ఒక కార్నర్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ముడివేసుకోవాలి. మనకి కొన్ని బుట్టలకి ఏంటంటే ఇలా స్పూన్లు పెట్టుకోవడానికి ఉంటుందండి, కొన్ని వాటికి ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా చిన్న చిన్న స్పూన్స్, కుక్కర్ విజిల్స్ పెట్టుకుంటే కింద పడిపోతూ ఉంటాయి కదండి. ఇలా చూసారు కదా, ఇలా చిన్న చిన్న స్పూన్స్ పెట్టుకోవడానికి అవ్వదు. సో అలాంటి స్పూన్స్, విజిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అయితే మనం పెట్టుకున్నటువంటి బాటిల్కి కింద క్యాప్ కూడా పెట్టేసుకోవాలండి, లేకపోతే కింద నుంచి స్పూన్స్ పడిపోతూ ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ టూ, మన దగ్గర రకరకాల స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. డ్రెస్సెస్ మీద అని చీరల మీద అలా మారుస్తూ ఉంటాం. నా దగ్గర ఎక్కువ ఇవే ఉంటాయండి, సో నేను మీకు ఇవే చూపిస్తున్నాను. కానీ రకరకాల స్టిక్కర్ ప్యాకెట్స్ వాడే వాళ్ళకి టిప్ బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఈ ప్యాకెట్స్ మాత్రం ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకోవాలండి. మీ దగ్గర ఎన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటే అన్నీ ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఇవన్నీ కూడా ఒక స్టిక్కర్ ప్యాకెట్ లోపల వీడియోలో చూపిస్తున్న విధంగా సమంగా ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పై వైపున పిన్ చేసుకోవాలండి. స్టాప్లర్ పిన్ తోటి పిన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు నచ్చిన స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకెళ్ళచ్చండి. అన్నీ మోసుకెళ్ళే పని లేకుండా ఒకటే ప్యాకెట్లో పెట్టుకుని తీసుకెళ్ళచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, అయిపోయిన షాంపూ బాటిల్ తీసుకున్నానండి. లేబుల్ రిమూవ్ చేసుకుని కరెక్ట్గా సగానికి మార్క్ చేసుకుంటున్నాను. చుట్టూ రౌండ్గా మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎలా మార్క్ చేసుకోవాలంటే టేప్ తోటి మార్క్ చేసుకోండి. టేప్తో మొత్తం పొడవు ఎంత ఉందో కొలుచుకుని దాన్ని సగానికి మర్చుకుని మార్క్ చేసుకుంటే ఈజీగా అవుతుంది. ఇక్కడ నేను అటు ఇటు ఇంటూ మార్క్ పెట్టాను కదండి. సో ఆ మధ్యలో తప్పించి మిగిలిందంతా కూడా కట్ చేసుకోవాలి. ఆ మధ్యలో మనకి కట్ చేసిన తర్వాత వెనక్కి ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుందండి. చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మూత ఉన్న వైపు కాకుండా ఈ కింద వైపున ఒక హోల్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత కిచెన్లో కానివ్వండి, వాష్రూమ్లో కానివ్వండి హ్యాంగ్ చేసుకుని, ఒకవేళ కిచెన్లో అయితే కనుక మనం యూజ్ చేసేటువంటి స్క్రబ్బర్స్ ఉంటాయి కదండి, సో ఎదురువైపు స్క్రబ్బర్స్ అలాగే వెనక వైపు లిక్విడ్ లాంటిది పెట్టుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్, నేను ఇక్కడ ఒక షాపింగ్ బ్యాగ్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్ కవర్ రివర్స్ తిప్పి చేయండి. నేను రివర్స్ తిప్పడం మర్చిపోయి అలాగే చేసేసాను. ఫస్ట్ అయితే కింద వైపు ఫోల్డ్ చేసేసుకున్నాను. అలాగే పై వైపున కార్నర్స్లో ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టాప్లర్ పిన్ తోటి పిన్ కొట్టేసుకోవాలండి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఓపెన్ ఉంటుంది కదండి, ఆ ఓపెన్ సైడ్ కూడా పిన్లు అనేవి కొట్టేసుకోవాలి. అలాగే మధ్యలో మీకు అవసరమైతే కొట్టుకోండి. నాకు రెండు పాకెట్స్ కింద రావాలని చెప్పేసి మధ్యలో కూడా నేను పిన్స్ అయితే కొట్టేసుకున్నాను. అంతేనండి, మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలామందికి బాత్రూమ్స్లో ఏంటంటే ఓన్లీ సోప్స్ పెట్టుకోవడానికి తప్పితే ఇలా షాంపూలు లేకపోతే ఫేస్ వాష్లు పెట్టుకోవడానికి స్పేస్ ఉండదు కదండి. అలాంటి వారికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పేస్ట్లు లేకపోతే షాంపూలు, సోప్స్, బ్రష్లు ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, మన ఇళ్ళల్లో అయిపోయిన అగరబత్తి పెట్టెలు ఉంటాయి కదండి, అవగానే వెంటనే పాడేస్తూ ఉంటాము. కానీ దీంతో కూడా మంచి ఆర్గనైజర్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఇలా సగానికి కట్ చేసుకోవాలి. కరెక్ట్గా సగానికి వచ్చే విధంగా ఫస్ట్ మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే ఎగుడు దిగుడు రాదండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఓపెన్ ఉంటుంది కదా, అది ఓడకుండా ప్లాస్టర్ వేసుకున్నాను. ఇప్పుడు గమ్ అప్లై చేసుకుని దీనికి నా దగ్గర ఉన్నటువంటి గిఫ్ట్ పేపర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర గిఫ్ట్ పేపర్ లేకపోతే క్లాత్ వేసుకోవచ్చు, లేకపోతే పెయింట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా దీన్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా వెనక సైడ్ ఎక్స్ట్రా ఉన్న పేపర్ కట్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ కార్నర్స్లో కట్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్నది లోపల వైపు ఫోల్డ్ చేసుకోవచ్చండి. దీనికి ఏ విధంగా అయితే గిఫ్ట్ పేపర్ అతికించుకున్నామో ఇంకొక అట్టపెట్టి ఉంది కదండి, దానికి కూడా సేమ్ ఇదే విధంగా అతికించేసుకోవాలి. ఇప్పుడు చిన్న అట్టముక్కను తీసుకున్నాను, స్క్వేర్ షేప్లో ఉన్నటువంటిది. దీనికి కూడా గిఫ్ట్ పేపర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి రెండు అట్టపెట్టెలకు కూడా గమ్ అప్లై చేసుకుని ఒకదానికొకటి అతికించేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం అట్టముక్క గిఫ్ట్ పేపర్ వేసుకున్నాం కదా, దానిపైన అతికించేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఒక చిన్న రిబ్బన్ ఉంటే మనం చిన్నపిల్లలకి రిబ్బన్ ముడివేస్తాం చూసారా, సో అదే విధంగా ఇలా చిన్న ఫ్లవర్ లాగా పెట్టుకున్నానండి. దీనికి కూడా గమ్ అప్లై చేసుకుని మనం తయారు చేసుకున్నటువంటి ఆర్గనైజర్కి అటువైపు ఒక ఫ్లవర్, ఇటువైపు ఒక ఫ్లవర్ పెట్టేసుకున్నాను. అంతేనండి, మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు దీన్ని కూడా మీరు మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు. పెన్స్ లాంటివి పెట్టుకోవడానికి, స్పూన్స్ పెట్టుకోవడానికి మీకు నచ్చిన విధంగా మీరు వాడుకోవచ్చు. అంతేనండి, ఈరోజు వీడియోలో మీకు ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఏది ట్రై చేశారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.